ఓం సాయిరామ్. సాయి భక్తులందరికీ నమస్కారం అండి. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? మన సాయినాథుని దయ వల్ల అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ వీడియోనైతే స్టార్ట్ చేస్తున్నాను. ఇక ఈరోజు వీడియోలో బాబాగారు ఏం చెప్తున్నారంటే, తల్లి ఆకలితో ఉన్నా పర్వాలేదు కానీ ముఖ్యంగా ఈ నలుగురు వ్యక్తుల్ని మాత్రం అస్సలు సాయం అడగకు బిడ్డ, నీకే ప్రమాదం, జాగ్రత్త. నీ సాయి మాటలను గుర్తుంచుకొని జాగ్రత్తగా నడుచుకోమ్మా, అప్పుడే నీ జీవితం మంచిగా, ఆనందంగా, అందంగా మారుతుంది అని బాబాగారితో చెప్తున్నారండి. మరి బాబాగారు మనకి ఏం చెప్పబోతున్నారు, మన జీవితంలో ఉన్న నలుగురు వ్యక్తులు ఎవరు అనేది మనం ఇప్పుడు ఈ వీడియోతో తెలుసుకుందామండి. తల్లి, నేను నీ మంచి కోరే నువ్వు బాగుండాలనే ఈ సందేశాన్ని తీసుకొచ్చానమ్మా. నువ్వు ఎంత ఆకలితో ఉన్నా సరే తల్లి, ఎన్ని బాధలతో ఎన్ని కష్టాలతో ఉన్నా పర్వాలేదు, కానీ ఈ నలుగురు వ్యక్తుల్ని మాత్రం అస్సలు సాయం అడగకు బిడ్డ. నీకేమైనా కావాలి అంటే నీ బాబాని అడుగు, లేదా నీ కుటుంబ సభ్యుల్ని మాత్రమే అడుగు, కానీ వీళ్ళని అడగకు. మరి వాళ్ళు ఎవరు బాబా, వాళ్ళని నేను ఎలా గుర్తించాలి అని అనుకుంటున్నావా? అందుకే నీకైన సందేశమే తల్లి ఇది. నిర్లక్ష్యం చేయకుండా జాగ్రత్తగా నీ సాయి చెప్పేది ఒక్కసారి విన్నావంటే నీకే అర్థమవుతుంది నేను ఎందుకు నీకు ఈ విషయాన్ని చెబుతున్నానా అనేది. వింటావు కదా తల్లి? నా బిడ్డ ఎప్పుడూ ఆనందంగా ఉండాలి అనేదే నా కోరిక. ఒక్కటి తెలుసుకో అమ్మా, నమ్మకం అనేది ఒక బలం. నువ్వు ఆ బలాన్ని పోగొట్టుకున్న రోజు ఏ బంధం కూడా నీకు తోడుగా ఉండదు. జాగ్రత్తగా ఉండు. అసలు నీ శత్రువుల్లో ఎక్కువ మంది కూడా ఒకప్పుడు నీ నుండి సాయం పొందిన వాళ్ళే ఎక్కువగా ఉంటారు. నిజమే కదా బిడ్డ? కానీ ఆ విషయం వాళ్ళకి గుర్తుండదు. కాబట్టి కష్టాన్ని నమ్ముకో. నువ్వు నమ్ముకున్న కష్టం నిన్ను గొప్పవాణ్ణి చేయకపోవచ్చు, కానీ నిన్ను ఎవ్వరి ముందు చెయ్యి చాచనివ్వదు. ఇది చాలు కదా తల్లి. కష్టాన్ని నమ్ముకున్న వాళ్ళు ఎప్పుడూ కూడా కష్టాల పాలు కాదు అని మర్చిపోకు బిడ్డా. నీకు ఎలాంటి కష్టం వచ్చినా, ఎంత పెద్ద బాధ వచ్చినా సరే ఈ నలుగురిని మాత్రం సాయం అడగకు తల్లి. అందులో మొదటి వారు నీ శత్రువులు. నీకు ఎలాంటి కష్టం వచ్చినా నీ శత్రువుల్ని మాత్రం సాయం అడగకు. ఎందుకంటే నీ శత్రువులు అనేవారు నిన్ను ఎలా నాశనం చెయ్యాలా అని ఎప్పటి నుంచో చూస్తున్నారమ్మా.
అందుకే నువ్వు వాళ్ళని సాయం అడగకు. ఇక రెండవ వారు అహంకారులు, అలానే పొగరుబోతులు బిడ్డ. అహంకారుల్ని, పొగరుబోతుల్ని, గర్వంగా ఉండేవాళ్ళని కష్టాల్లో ఉన్నప్పుడు సాయం కోరితే వారు నీ కష్టాల్ని తీర్చకపోగా నిన్ను ఇంకా కూడా హేళన చేసి చులకన భావంతో చూస్తారు బిడ్డ. నిన్ను నిందిస్తూ ఉంటారు, నిన్ను ప్రతి క్షణం దెప్పి పొడుస్తూ ఉంటారు. కాబట్టి ఇలాంటి వారిని ఎప్పుడూ సాయం అడగకు, గుర్తుంచుకో. ఇక మూడవ వారు ఈర్ష, ద్వేషం, అలానే అసూయ కలిగిన వ్యక్తులు. నువ్వంటే గిట్టని వారు నీపై ఈర్ష, ద్వేష, అసూయ నింపుకునే వారిని కష్టాల్లో ఎప్పుడూ సాయం చేయమని అస్సలు కోరకు తల్లి. ఎందుకో తెలుసా? అలాంటి వారు నీ పరిస్థితిని చూసి జాలి పడకబోగా నువ్వు ఇంకా నాశనం అయిపోవాలని కోరుకుంటారు. ఇలాంటి వారితో ఎప్పుడూ జాగ్రత్తగా ఉండు. ఇక నాలుగో వారు తాగుబోతులు, అలానే తిరుగుబోతులు. తాగుబోతులు నిరంతరం మద్యం సేవించి అధిక ప్రేలాపనతో ఉంటారు. వారి మాటలు ఏ మాత్రం కూడా లెక్కలోకి రావు తల్లి. మద్యంలో చెప్పిన మాటలు మత్తు వదిలాక ఉండవు, ఎదురు చూపులే మిగులుతాయి తప్ప సాయం మాత్రం నీకు ఎన్నటికీ అందదని తెలుసుకో. కాబట్టి ఈ నలుగురిని అస్సలు నువ్వు ఎట్టి పరిస్థితుల్లోనూ సాయం కోరకు బిడ్డా. నేను ఎందుకు నీకు ఈ విషయం చెబుతున్నానో అర్థం చేసుకో. నా మాటలు కాదని నువ్వు వీళ్ళని సాయం చేశావంటే నీకు సాయం అందదు సరికదా, అవమానాలే మిగులుతాయి. గుర్తుపెట్టుకో బిడ్డా, జాగ్రత్తగా ఉండు. నీ సాయి మాటల్ని మనసులో పెట్టుకో, అంతా నీకు మంచే జరుగుతుంది. నీ సాయి తండ్రి నీకు ఎల్లవేళలా తోడు ఉండగా నీకెందుకు తల్లి భయం, ధైర్యంగా ఉండు అని బాబాగారితో చెప్తున్నారండి. చూశారు కదండి, ఈరోజు బాబాగారు పంపిన మంచి సందేశం మీ అందరికీ నచ్చింది అని అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి, మరికొంతమంది సాయి భక్తులకు షేర్ చేయండి. ఫస్ట్గా మన ఛానల్ చూసేవాళ్ళు సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. Thanks for watching. Om Sairam.